వాయుపుత్రుడి అల్లరి చేష్టలకు సృష్టి స్తంభించిపోయిందా ఆంజనేయ ప్రభంజన వేగాన్ని ఇంద్రుడు ఎందుకు అడ్డుకున్నాడు ఆంజనేయ సుతిని ఓదార్పణకు బ్రహ్మాది దేవతలే భూమికి తరలివచ్చారా ఏంటా వైనం అనగనగా అంటూ సాగే నేటి సాహసోపేద కథనమే వజ్రఘాతం తర్వాత వెలిగిన తేజం హనుమాన్ నామ ఆవిర్భావ రహస్యం అనగనగా అది త్రేతాయుగం ఆంజనేయుని బాల్యంలోని సమయం పౌర్ణమి నాడు అంజనాదేవి గర్భాన ప్రకాశించిన రుద్రాంశ శిశువు చల్లని చంద్రరశ్మిలో మెరుస్తున్నాడు అతని కన్నుల్లో అపార జ్ఞాన తేజస్సు శరీరంలో అపారమైన బలం హృదయంలో దివ్యమైన శక్తి శివతేజస్సు ఆతని నుదుటిపై మెరుస్తోంది బాలరుద్రుడిగా వెలుగొందుతున్నాడు ఆంజనేయుడు పుట్టుకతోనే దివ్య తేజస్సు కలిగిన ఆ బాలుడు పుత్రుడుగా ఆంజనేయుడిగా వర్ధిల్లుతూ ఉంటాడు జన్మతః బలసంపన్నుడైన ఆంజనేయుడు వనంలో చెట్టు పుట్టల మధ్య సహజసిద్ధంగా ఆడుకుంటూ ఉంటాడు ఋషుల పట్ల అల్లరి చేస్తూ ఉంటాడు చిన్న వయసులో తన స్వభావంతో మునుల తపస్సులకు తెలియక భంగం కలిగిస్తూ ఉంటాడు వారి యజ్ఞకుండాలలో రాళ్లు వేస్తూ ఉంటాడు ఆటంకాలు కల్పిస్తూ ఉంటాడు ఈ అల్లరి కారణంగా ఋషులు మునులు హనుమంతుడిపై అంజనాదేవికి ఫిర్యాదు కూడా చేస్తూ ఉంటారు ఒక్కోసారి శపిస్తూ ఉంటారు అలా జరగడం వల్లనే ఆంజనేయుని అమూల్యమైన శక్తులను తనను తానుగా తాత్కాలికంగా మరిచిపోయేలా శాపానికి కూడా గురవుతాడు ఆ దశలో ఆంజనేయుడు ఈ అల్లరి పనులతో హనుమంతుని బాల్యం చాలా చురుకుగా శక్తివంతంగా ఉంటుంది కానీ గురువుల శాపం వల్ల తన శక్తులను మర్చిపోయినా అతని సహజమైన శక్తి చురుకుదనం ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి అలాంటి తరుణంలో తన బలం గురించి మరొకరు ఎవరైనా గుర్తు చేస్తే తప్ప అవి ఆంజనేయుడికి గుర్తుకురావు అలా శాపానికి కూడా గురవుతాడు ఆంజనేయుడు ఒకనాడు వనంలో హనుమంతుడి తల్లి అంజనాదేవి తపస్సు చేసుకుంటూ ఉంటుంది చిన్నతనంలో హనుమంతుడు ఒంటికోసం చేస్తాడు తల్లి అంజనాదేవి ఆంజనేయుని చేతులకు కాళ్ళకు బేడీలు వేసి కుదురుగా కూర్చోమంటుంది అలా అంజనాదేవి ఆనాటి ఆంజనేయుని అల్లరిని కొంత కట్టడి చేస్తూ ఉంటుంది అలాంటి ఆంజనేయునికి ఆకలి మాత్రం ఎక్కువే ఎలాంటి తరుణంలో అంజనాదేవి చిన్నతనంలో నిద్రపోతున్న ఆంజనేయుణ్ణి ఇంటివద్ద వదిలిపెట్టి ధ్యానంలో నిమగ్నురాలవుతుంది తర్వాత ఆకలివేసి మెలకు వచ్చిన ఆంజనేయుడు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది ఆ ఎర్రని బింబాన్ని చూస్తాడు పండుగ భ్రమిస్తాడు పట్టుకు తినడానికి ఒక్కసారిగా ఆకాశంపైకి ఎగురుతాడు సూర్యుడు తన కిరణాలతో ప్రభవిస్తూనే ఎవరీ చిన్న వానరబాలుడు నా వద్దకు ఎందుకు సమీపిస్తున్నాడు అని ఆశ్చర్యపోతాడు ఆంజనేయుడు ఆనందంగా ఆహా ఎంత బావుంది ఈ ఎర్రని పండు నేను ఇప్పుడే తినేస్తా అంటూ ముందుకు వెళుతూనే ఉంటాడు రివ్వుమని వాయు మనోవేగాలతో వైపు దూసుకుపోతున్న ఆ బాలుణ్ణి దేవతలు మునులు రాక్షసులు అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు మహాశక్తిమంతుడైన ఆంజనేయుడికి సూర్యుడి వలన వేడి తగలకుండా వాయువు అతని చుట్టూ చల్లబరుస్తూ ఉంటుంది సూర్యుడు కూడా ఒక్కసారిగా తన వైపుకు దూసుకు వస్తున్న పిల్లవాడిని గమనించి పెద్దవాడైన తర్వాత అనేక ఘనకార్యాలు చేసే మహత్తర వీరుడిగా గుర్తిస్తాడు అతనికి వేడి తగలనీయక తన తేజస్సును కొంత తగ్గించుకుంటాడు సూర్యుడు ఇలాంటి తరుణంలో అపరిమితమైన వేగంతో బాణంలా దూసుకువస్తున్న హనుమంతుడు కనిపిస్తాడు రాహువుకు ఆ పిల్లవాడి తేజస్సు ముందు రాహువు వెలవెలబోతాడు ఆంజనేయుడు రాహువుకు మరో రాహువులా కనబడతాడు వెంటనే ఇంద్రుని వద్దకు వెళ్ళి తాను చూసింది చెబుతాడు ఇంద్రుడు వెంటనే ఐరావతం ఎక్కి వజ్రాయుధం తీసుకుని రాహుతో వచ్చి నిరుపమాన వేగంతో పోతూ ఉన్న ఆంజనేయుణ్ణి చూస్తాడు వేగంగా వెళుతున్న ఆంజనేయుడికి తెల్లగా ఒక పండులా కనిపిస్తుంది దాన్ని చప్పున అందుకోబోతాడు ఆంజనేయుడు ఇంద్రుడు ఆగ్రహంతో వజ్రాయుధాన్ని ఎత్తి గట్టిగా ఆంజనేయుడి మొహంపైకి విసురుతాడు ఆ వజ్రాయుధ ఘాతానికి ఆంజనేయుడి చెంపకు బాగా నొప్పి కలిగి తప్పి కిందకు జారి ఒక పర్వతంపై పడిపోతాడు ఈ తరుణంలో అంజనాదేవి పరిగెత్తుకుంటూ వచ్చి తన పుత్రుణ్ణి ఆందోళనతో కన్నీరు మున్నీరవుతూ హత్తుకుంటుంది అంజనాదేవి బాధతో విలవెల్లాడిపోతుంది బిడ్డకు దవడ చొట్టపడిందని ఆందోళన చెందుతుంది వాయుదేవుడికి ఇంద్రుడు చేసిన పనికి ఆగ్రహం కలుగుతుంది లోకాలలో గాలి లేకుండా స్తంభింపజేస్తాడు సకల ప్రాణులు లేక దేహాలు స్తంభించిపోతాయి దేవతలందరూ వెళ్ళి జరుగుతున్న ఘోరం గురించి బ్రహ్మదేవుడికి వివరిస్తారు అప్పుడు బ్రహ్మాది దేవతలు హనుమంతునికి అనేక వరాలిచ్చి వాయుదేవుని శాంతింపజేస్తారు బ్రహ్మ వద్దకు వారిని వెంటబెట్టుకుని వెళతాడు ఆమె హనుమంతుని ఒడిలో పెట్టుకుని పెద్దగా ఏడుస్తూ ఉంటుంది బ్రహ్మను చూసి వాయుదేవుడు పాదాలకు నమస్కరిస్తాడు బ్రహ్మ అతణ్ణి దీవించి తన హస్తాలతో బాలహనుమను ఒక్కసారి నిమరగానే అతని శరీరంపై గాయాలు మాయమైపోతాయి దేహం ప్రకాశవంతమవుతుంది బ్రహ్మ స్పర్శలోని మహత్తు వల్ల ఆంజనేయుడు నిద్రలోంచి లేచినవాడివలే లేస్తాడు వాయుదేవుడు సంతోషించి తిరిగి గాలిని లోకాలలోకి ప్రసరింపజేసి ప్రాణుల్ని రక్షిస్తాడు లోకంలో వ్యవస్థ మళ్లీ సక్రమంగా పనిచేయడం జరుగుతుంది అలా హనుమాన్ అనే పేరుకు వికృతమైన దవడతో ఉన్నవాడు అని అర్థం ఇలా ఆంజనేయునికి చిన్నతనంలో తగిలిన దవడ గాయం వల్లే హనుమ అనే పేరు వచ్చిందని మన పురాణాలు చెబుతున్నాయి అందుకే ఆంజనేయుని హనుమంతుడు వజ్రాయుధ హనుమంతుడు హనుమాన్ అని కూడా పిలుస్తారు ఇది వజ్రఘాతం తర్వాత వెలిగిన తేజం హనుమాన్ నామ ఆవిర్భావ రహస్యం ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే అపార శక్తి ఉన్నవారికి కూడా వినయమే కవచమని చిన్న వయసులో చేసిన అల్లరి వల్ల వచ్చిన శాపం ఆ శాపం తొలగేందుకు గురువుల అవసరం ఇవన్నీ మనిషిలో శిక్షణ నియంత్రణ మార్గదర్శనం ఎంత ముఖ్యమోనని ఒకరి బాధ సమాజానికంతా ప్రభావం చూపుతుందని అలాగే పిల్లల శక్తిని ప్రతిభను ప్రేమతో సానుకూలంగా దారి చూపుతూ పెంపొందిస్తే వారే మహావీరులవుతారని ప్రతినిత్యం ఓ పురాణ కథనం సూటిగా స్ఫూర్తిమంతంగా సామాజిక సందేశంగా ధర్మం చెప్పే కథల సవ్వడి జ్ఞానం చెలరేగే కథన వరవడి అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరు వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్